మైనార్టీస్ రాష్ట్ర మైనార్టీ సెల్ అధ్యక్షులు అమీర్ బాబు గారు, ఎక్స్ ప్రొద్దుటూరు మున్సిపల్ చైర్మన్, రాష్ట్ర కార్యదర్శి ముఖ్తియార్ గారు, షేక్ షావలి గారు, మాజీ ఐపీఎస్ గాజుల.
అందరికీ నమస్కారం. ఈరోజు రాయచోటి నియోజకవర్గంలో మైనారిటీల ఆత్మీయ సమావేశాన్ని ఒకటి ఏర్పాటు చేయాలని చెప్పి సూచన మేరకు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మౌలానా గారు, షరీఫ్ గారు, ఇంకా అమీర్ బాబు గారు, ఇంకా చాలామంది ముఖ్తియార్ గారు, చాలామంది పెద్దలు అందరూ కూడా వచ్చారు ఇక్కడికి. మైనారిటీలకు తెలుగుదేశం పార్టీ అప్రోచ్ గతంలో ఏ విధంగా ఉంది, ఎట్లా మెరుగుపరుచుకోవాలా, భవిష్యత్తులో ఈ వర్గాన్ని తెలుగుదేశం వైపు ఎలా తీసుకురావాలా అని చెప్పే ప్రయత్నంలో భాగంగానే ఈ సమావేశం ఒకటి నిర్ణయం చేయడం జరిగింది. దీనిలో భాగంగానే లోకేష్ గారి పాదయాత్ర ఈరోజు ముగిస్తున్నతో మొన్నాడు నెల్లిమర్లలో ఒక పెద్ద సభ ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి ఆ సభకు అందరినీ ఆహ్వానించడానికి కూడా మిగతా క్యాడర్ను కూడా రమ్మడం జరిగింది. ఇది రెండు రెండు సభలను సైమల్టేనియస్గా ఇక్కడ చేయడం జరుగుతూ ఉంది. మైనార్టీల సమస్యలు ముఖ్యంగా ఊర్లో ఉన్న పెద్ద మనుషులతో కూడా ఆయన ఈ రోజు నుంచి సాయంత్రం వరకు ఇక్కడ ఉండి అందరితో కూడా చర్చిస్తాడు. వాళ్ళు ఒక రేపు పొద్దున మేనిఫెస్టోలో ఏం పెట్టుకోవాలా, ఏం కథ అనే దానిపైన వాళ్ళు ఒక అధ్యయనం చేసేదానికి ఇక్కడికి వచ్చారు. ఎందుకంటే మైనారిటీ పాపులేషన్ ఎక్కువగా ఉన్న నియోజకవర్గం రాయచోటి. ఈ రాయచోటిలో ఎలాంటి చర్యలు తీసుకోవాలా, ఏ రకమైన ఎట్లా ముందు ముందడుగు వేయాలా అని చెప్పి ఒక ఆలోచనతో చేస్తున్నారు. కాబట్టి ఒక పక్క మా నాయకుడు జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత మొట్టమొదటి సభ, మరి లోకేష్ గారిని రేపొద్దున ఈ రోజుతో ముగిసనున్న పాదయాత్రకు సంబంధించి అక్కడ జరిపే మహాసభ, మైనార్టీలు ఇక్కడ ఈ కార్యక్రమం మూడు కూడా నిర్వహిస్తారు.